అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న రైతన్నకు సమాచారం ఛానల్, నా పేరు వాసు. ఈ వీడియోలో వచ్చేసరికి మనం పత్తికి సంబంధించి ఇప్పుడున్న ప్రజెంట్ ప్రాబ్లమ్స్ ఏంటి, వాటిని ఎట్లా అధిగమించాలనే దాని గురించి అయితే ఈ వీడియోలో ఖచ్చితంగా చెప్పబోతా ఉన్నాం. సో దీని గురించి మాట్లాడకంటే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తా ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. దాంతోపాటుగా వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. కింద కామెంట్ చేయండి, మీ పత్తిలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అసలు ఎన్ని రోజుల పత్తులు మీ ఏరియాలో ఉన్నాయి అనేది కూడా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అసలు ఇక వాస్తవానికి మనం ఇప్పుడు ప్రజెంట్ ఫీల్డ్ వచ్చేసరికి దగ్గర దగ్గర ముప్పై ఐదు నుంచి నలభై రోజుల మధ్యలో అయితే ఈ ఫీల్డ్ అయితే ఉండడం జరిగింది. దీంట్లో ఒక రెండు స్ప్రేయింగ్స్ అయితే ఆల్రెడీ చేస్తున్నారు. ఆ రెండు స్ప్రేయింగ్స్ ఏంటనేది కూడా మీకు ఖచ్చితంగా వీడియోలో చెప్తా. దాంతోపాటు మన వాట్సాప్ గ్రూప్ కూడా ఒకటి క్రియేట్ చేసాం పత్తికి సంబంధించి. పత్తిలో ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ చాలా మంది కూడా అందులో కామెంట్ చేయడం చేస్తా ఉన్నారు. కలుపు మందుకు సంబంధించి కానీ, పత్తిలో మొదటి స్ప్రేయింగ్స్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఇప్పుడు వర్షాల తర్వాత పత్తికి సంబంధించి ఎటువంటి ఫంగిసైడ్ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ దానికి సంబంధించిన డౌట్లు అయితే అడగడం జరుగుతూ ఉంది. మీరు కూడా ఆ గ్రూప్కి సంబంధించిన లింక్ అనేది కింద మనకి కామెంట్ ఫస్ట్ కామెంట్ పెట్టడం జరుగుద్ది, దాంట్లో కూడా ఫాలో అవ్వండి. ఇక విషయానికి వస్తే ఈ పత్తి చూసుకున్నట్టయితే మనకి ఒకసారి పత్తి చూపించాను, మొత్తం పత్తి మొత్తం చూడొచ్చు మీరు. దగ్గర దగ్గర ఇది ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు నలభై రోజుల మధ్యలో అయితే పత్తి అయితే అవడం జరిగింది. చూడొచ్చు మీరు. ఆ ఇక్కడ ఇక్కడ గమనించండి మీరు, పత్తి హైట్ పరంగా కానీ, తర్వాత మనకి బ్రాంచెస్ బ్రాంచెస్ కూడా ఏ విధంగా బ్రాంచెస్ వచ్చాయి, దాంతోపాటుగా మనకి హైట్ ఎంత హైట్ వచ్చింది, దాంతోపాటుగా మనకి ఆకు కూడా మనకి ఎంత నీట్గా ఉందో మీరు గమనించవచ్చు. దీంట్లో ఎటువంటి ఆ, పేనుబంక ప్రాబ్లం కానీ, దాంతోపాటుగా మనకి ఎటువంటి ఆ తెల్లదోమ ప్రాబ్లం కానీ, ఇటువంటి ఆకు ముడత, పై ముడత కానీ, కింద ముడత కానీ ప్రాబ్లమ్స్ అయితే ఏమి కనిపించట్లేదు మనకి. ఇందులో మొదటి స్ప్రేయింగ్ ఇందులో రైతు వచ్చేసరికి మనకి మోనోక్రోటోపాస్ తో పాటుగా ఆర్తిన్ ఫస్ట్ స్ప్రేయింగ్ చేయడం జరిగింది. రెండో స్ప్రేయింగ్ వచ్చేసరికి మనం ఇందులో న్యూట్రిషన్స్ డెఫిషియన్సీ తప్ప పెద్దగా ఏం లేదు దీంట్లో. రెండోసారి వచ్చేసరికి అంటే మనకి ఈ మధ్య కాలంలో పత్తుల్లో పేనుబంక ప్రాబ్లం కానీ ఇవంతా కూడా చాలా తక్కువగా కనిపిస్తా ఉంది. ఎక్కువగా న్యూట్రిషన్ ప్రాబ్లం ఎందుకు ఉంది అని అంటే వాస్తవంగా మనకి ఎడతెరిపి లేని వర్షాలు అయితే పడతా ఉన్నాయి. పడడం వల్ల మనకి భూమి అనేది ఎక్కువగా నానిపోయి ఉంటుంది. నానిపోయి ఉండటం వల్ల కింద వేరు వ్యవస్థ నుంచి అనేది పోషకాలు కూడా తీసుకోలేకపోవడం వల్ల ఎక్కువగా పత్తుల్లో మనకి న్యూట్రిషన్స్ ప్రాబ్లం వస్తా ఉంది. న్యూట్రిషన్స్ ప్రాబ్లం అంటే ఏంది? ఆకు అనేది పలచగా మారటం, పలచబారటం, దాంతోపాటుగా మనకి పసుపు రంగులోకి మారటం, ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. సో దీనికి మనం ఏం చేయాలి అంటే ఖచ్చితంగా మనం పైన మనకి మొక్కకి న్యూట్రిషన్స్ ఖచ్చితంగా అందించాలి. న్యూట్రియన్స్ అందించాలంటే ఎటువంటి న్యూట్రియన్స్ అందించాలి? ఇప్పుడు మనం ఈ పత్తిలో ఎటువంటి న్యూట్రియన్స్ మనం అందించాం. ఇందులో మనం సెకండ్ స్ప్రేయింగ్ గా రైతు తోటి మనం algromax మీకు ఒకసారి చూపిస్తా చూడండి ప్రోడక్ట్ వచ్చేసరికి. ఇందులో వచ్చేసరికి మనం algromax, మీరు algromax అయితే మనం ఇక్కడ స్ప్రే చేయించడం జరిగింది. ఇది ఒక ఎకరానికి వచ్చేసరికి ఒక లీటర్ స్ప్రే చేసిన తర్వాత స్ప్రే చేయకముందు మీకు ఒక ఫోటో పెడతా చూడండి, ఇందులో ఈ పత్తిలో ఎటువంటి ప్రాబ్లం ఉందో, దాని తర్వాత ఇప్పుడు ఎట్లుందో మీరు చూడండి. బ్రాంచెస్ రావడంతో పాటుగా వచ్చిన బ్రాంచెస్ అన్ని కూడా కొంచెం ముందుకు సాగడం, దాంతో పాటుగా మనకి ఆకు మొక్కలో ఉన్నటువంటి న్యూట్రిషన్ ప్రాబ్లం అంటే మనకి ఈ algromax వచ్చేసరికి పదకొండు రకాల సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలతో పాటుగా గ్రోత్ ప్రమోటర్స్, సైటోకినైన్స్, ఆక్సిజన్స్, దాంతోపాటుగా జిబ్బరెలిన్స్, కొద్దిగా హ్యూమిక్, దాంతోపాటుగా seaweed extract. ఈ ఐదు రకాల గ్రోత్ ప్రమోటర్స్ తో పాటుగా మనకి సూక్ష్మ స్థూల పోషకాలు ఒక పదకొండు రకాలు, zinc, magnesium, boron, copper, calcium, రకరకాల పోషకాలతో పాటుగా ఉండటం వల్ల మనకి పత్తిలో మెయిన్ గా పత్తితో పాటుగా మనం పచ్చి మిరపలో వాడుకోవచ్చు, తర్వాత కూరగాయల పంటలో కూడా వాడుకోవచ్చు ఈ algromax వచ్చేసరికి. ఎందుకంటే మనకి న్యూట్రిషన్స్ అంటే పదహారు రకాల పోషకాలతో మనకి ఉంది కాబట్టి ఖచ్చితంగా మనము వాడుకుంటే ఈ రకమైన రిజల్ట్ అనేది ఖచ్చితంగా మీ పత్తుల్లో కూడా కనిపిస్తుంది. ఈ రకమైన రిజల్ట్ ఖచ్చితంగా మీ మీ తోటలో కనిపిస్తుంది. ఇప్పుడు చాలా మంది మనకి వాట్సాప్ లో పెట్టేది కూడా అదే ప్రాబ్లం, న్యూట్రిషన్స్ ప్రాబ్లమే. అంటే పత్తి అనేది సరిగ్గా ఎదుగుదల లేకపోవడం, అనుకున్న మనకి ఇప్పుడు ఇవాళ ఇరవై రోజుల్లో పత్తి ఎట్లయితే ఉండాలో ఆ విధంగా మనకి పత్తి ఎదుగుదల లేకపోవడం. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ మనం ఒక algromax ద్వారా మనం క్లియర్ చేసుకోవచ్చు అనమాట. సో దీంట్లో ఉన్న టెక్నికల్స్ కూడా మీకు చెప్పడం జరిగింది. ఈ విధమైన ప్రోడక్ట్ ఖచ్చితంగా మీకే దొరకదు. కావాలంటే మీకు పైన స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, ఫోన్ చేయండి. మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కూడా ఖచ్చితంగా తీర్చే ప్రయత్నం చేస్తా. అయితే మనం ఈ algromax వచ్చేసరికి రకరకాల టెక్నికల్స్ లో కూడా కలిపి కొట్టుకోవచ్చు. అంటే మనకి పత్తిలో ఇప్పుడు మీకు దోమ ప్రాబ్లం ఉంది, తర్వాత నల్లి ప్రాబ్లం ఉంది, వాటిలో అట్లాంటి స్ప్రేయింగ్స్ లో కూడా మనం దీన్ని యాడ్ చేసుకొని స్ప్రే చేయొచ్చు. అంటే కాంబినేషన్ గా మనం కూడా వాడుకోవచ్చు. ఒక్క ఫంగిసైడ్ లో తప్ప మిగతా రకాల ఎటువంటి మీరు కాంబినేషన్ వాడుకున్నా ఖచ్చితంగా algromax అయితే కలిపి కొట్టుకోవచ్చు అనమాట. పూత దశలో కానీ తర్వాత కాయ దశలో కానీ కూడా మనం వాడుకున్నట్టయితే వచ్చే పూత అనేది రాలిపోకుండా, దాంతోపాటుగా కాయ అనేది మంచి సైజ్ వచ్చి మనకి పత్తి అనేది కూడా చాలా నీట్గా వచ్చే అవకాశం ఉంది. వచ్చే పత్తి కూడా చాలా క్వాలిటీ తోటి వచ్చే అవకాశం ఉంది అనమాట ఈ algromax వాడుకోవడం వల్ల. ఎందుకంటే అన్ని రకాల సూక్ష్మ పోషకాలు దాంతోపాటుగా మనకి మొక్కకు కావాల్సినటువంటి బలాన్ని ఇచ్చేటువంటి పోషకాలన్నీ కూడా ఇందులో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీకు algromax అనేది ఈ సంవత్సరం రైతులకి చాలా ఉపయోగపడే ప్రోడక్ట్ అని నేను నమ్ముతా ఉన్నా. పోయిన సంవత్సరం చాలా మంది వాడారు, వాడిన తర్వాత మనకి రిజల్ట్ చెప్పడం జరిగింది కాబట్టి మీకు కూడా పరిచయం చేయడం జరుగుతా ఉంది. ఈ రోజుల్లో ప్రతి రైతు కూడా అయితే algromax వాడిన ప్రతి రైతు కూడా మీకు ఖచ్చితంగా ఇంటర్వ్యూ ప్రోగ్రామ్స్ అయితే రాబోతా ఉన్నాయి. మొత్తానికి ఇవాళ వీడియో నచ్చితే మటుకు వీడియో లైక్ చేయడం మర్చిపోకుండా తోటి రైతులకైతే షేర్ చేసే ప్రయత్నం చేయండి. డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నమస్కారం.